ఇమ్రాన్ ఖాన్ పాక్ రాజకీయాల్లో ఓ సంచలనం. ఆ దేశ క్రికెట్ టీం కెప్టెన్గా భారీగా అభిమానులను సంపాదించుకున్న ఆయన అదే క్రేజ్తో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చి చక్రం తిప్పారు. ప్రధానిగా సంచలన నిర్ణయాలతో కాంట్రవర్సీకి కేర్ ఆఫ్గా నిలిచాడు. అయితే ప్రస్తుతం జైల్లో ఉన్న ఇమ్రాన్ ఖాన్ చుట్టూ మరో వివాదం తిరుగుతోంది. ఆయన చనిపోయాడని జోరుగా ప్రచారం జరుగుతోంది. మరి నిజంగా అసలు ఏం జరిగింది? ఇమ్రాన్ ఫ్యామిలీ ఏమంటోంది? జైలు అధికారులు ఇస్తున్న క్లారిటీ ఏంటి? ప్రభుత్వం ఎందుకు సైలెంట్గా ఉంది? అసలు ఇమ్రాన్ బతికున్నాడా, చనిపోయాడా?
ఇమ్రాన్ ఖాన్ బతికున్నాడా, చనిపోయాడా? అసలు పాకిస్థాన్లో ఏం జరుగుతోంది? ఇమ్రాన్ ఖాన్ చుట్టూ ఇంత వివాదమేంటి? ప్రస్తుతం అడియాలా జైల్లో ఇమ్రాన్. పాక్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ చనిపోయారంటూ ప్రపంచమంతా జోరుగా ప్రచారం జరుగుతోంది. పాక్ వ్యాప్తంగా ఆయన గురించి ఆందోళనలు జరుగుతున్నాయి. కుటుంబ సభ్యులు నిరసనలు చేస్తున్నారు. ఇమ్రాన్ కుమారుడు ఖాసీం ఖాన్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. ఆరు వారాలుగా ఆయనను తమకు చూపించలేదని, తన తండ్రిని డెత్ సెల్లో ఉంచారని అంటున్నారు. ఆయన చనిపోయారంటూ వార్తలు రావడంతో తమకు కూడా అనుమానంగా ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. ఆయన బతికున్నట్లుగా తమకు ఆధారాలు చూపించాలని ఖాసిం ఖాన్ జైలు అధికారులను, పాక్ ప్రభుత్వాన్ని కోరారు. ప్రపంచ దేశాలకు బహిరంగ విజ్ఞప్తి చేశారు. ఎనిమిది వందల నలభై ఐదు రోజులుగా తన తండ్రి ఇమ్రాన్ జైల్లోనే ఉన్నారని, అయితే ఆయన్ను చూసేందుకు గత నెల రోజుల నుంచి తనను, తన కుటుంబ సభ్యులను అనుమతించడం లేదని అంటున్నారు. కోర్టు ఉత్తర్వుల ప్రకారం ఆయన్ను తాము కలవచ్చని, అయితే జైలు అధికారులు మాత్రం అంగీకరించడం లేదని ఆరోపిస్తున్నారు. కనీసం ఫోన్ కాల్స్ కూడా చేయనివ్వడం లేదని వాపోతున్నారు.
పాకిస్తాన్లో అక్కడ ప్రెసిడెంట్స్ని, ప్రధానమంత్రుల్ని చంపేయటం, జైల్లో చంపేయటం, బయట చంపేయటం చాలా కామన్. పాకిస్తాన్లో ఆ కల్చర్ లేదు, ఆ సంస్కృతి లేదు. ప్రస్తుతం పాకిస్తాన్లో ఆలోచించేది ఏంటంటే రెండు సంవత్సరాలు జైల్లో ఉన్నారు, ఇంకో సంవత్సరం శిక్ష ఉన్నది, ఇది ఎలాగ ఎక్స్టెండ్ చేయాలి, చాలా కఠినంగా చూస్తారు. ఇమ్రాన్ ఖాన్ బ్రతికుండిన చనిపోయిన మనిషితోనే లెక్క. ఎందుకంటే బయటకు వస్తారా రారా, ఇంకా పొడిగిస్తారా, ఆ ప్రశ్నలు మాత్రం అందరితో నోట్లో ఉన్నాయి, అందరి మైండ్లో ఉన్నాయి. పాకిస్తాన్లో జైలుకి వెళ్ళగానే ఒక ప్రధానమంత్రి ఆయన అన్నీ తప్పుకుంటాను, దేశం వదిలేసి వెళ్ళిపోతానంటే బయటికి రానేస్తారు.
నవంబర్ ఇరవై ఆరు రాత్రి నుంచి ఇమ్రాన్ ఖాన్ చుట్టూ ఈ ప్రచారం మొదలైంది. ఆ రోజు నుంచి వేర్ is Imran Khan అనే హ్యాష్ ట్యాగ్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది. ఇమ్రాన్ ఖాన్ ఎక్కడ ఉన్నారు?
ఆయన్ను కలవడానికి ఎందుకు అనుమతించడం లేదంటూ నెటిజన్లు, పీటీఐ కార్యకర్తలు ప్రశ్నిస్తున్నారు. అయితే ఏం జరుగుతోందని తెలుసుకునేందుకు ఇమ్రాన్ అక్కా చెల్లెళ్లు నూరిన్ నియాజీ, అలీమా ఖాన్, డాక్టర్ ఉజ్మా ఖాన్ జైలు అధికారులను సంప్రదించారు. అయితే ఆ ప్రయత్నం విఫలమైంది. నేరుగా జైలు దగ్గరకి వెళ్లి ములాఖత్ కోసం చేసిన సంప్రదింపులు సక్సెస్ కాలేదు. దీంతో జైలు దగ్గరే టెంటు వేసుకుని ప్రతిరోజు ములాఖత్ కోసం అభ్యర్థిస్తున్నారు. అధికారులు అంగీకరించకపోవడంతో ఇమ్రాన్ కుటుంబ సభ్యులు అక్కడే ఆందోళనకు దిగారు. ప్రస్తుతం ఇమ్రాన్ ఎక్కడ ఉన్నారనే విషయంపై తీవ్రమైన చర్చ జరుగుతోంది. ఈ అంశం పాకిస్తాన్ సెనేట్లోనూ వాడివేడి చర్చకు దారితీసింది. ఇమ్రాన్కు ప్రభుత్వం కనీస హక్కులను కల్పించడం లేదని ఆయన party P T I senator Faisal Javed ఆరోపించారు. అయితే ఇమ్రాన్ ఖాన్ చనిపోయినట్లు వస్తున్న వార్తలను రావల్పిండిలోని అడియాలా జైలు అధికారులు ఖండించారు. ఆయన పూర్తి ఆరోగ్యంగా ఉన్నారంటూ ప్రకటన చేశారు. జైలు నుంచి ఇమ్రాన్ను తరలించారంటూ వస్తున్న వార్తల్లో నిజం లేదని, ఆయన పూర్తి ఆరోగ్యంగా ఉన్నారని, ఆయన చనిపోయారంటూ జరుగుతున్న ప్రచారం నిరాధారమంటూ క్లారిటీ ఇచ్చారు. పాక్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. వాళ్లు ఎన్ని చెప్పినా కుటుంబ సభ్యులు, అభిమానులు మాత్రం ఆందోళనలు ఆపడం లేదు. ఇమ్రాన్ అక్కా చెల్లెళ్లు జైలు దగ్గరే ఆందోళన చేపట్టగా వారిపై జైలు అధికారులు, పోలీసులు అమానుషంగా దాడి చేశారని తెలుస్తోంది. ఇకటు పీటీఐ మద్దతుదారులు, ఇమ్రాన్ ఫ్యాన్స్ దేశంలో గొడవలు సృష్టిస్తున్నారు. ఇంత జరుగుతున్నా పాక్ ప్రభుత్వం మాత్రం పెద్దగా రియాక్ట్ కావడం లేదు. ఇమ్రాన్ ఆరోగ్యంగా ఉన్నారని మొక్కుబడిగా ఒక ప్రకటనను విడుదల చేసింది. ఒక్కసారి కూడా ఇమ్రాన్ను చూపించాలని అనుకోలేదు. కనీసం ఆయన వీడియోను కూడా బయటపెట్టడం లేదు. దీంతో ఆయన నిజంగానే చనిపోయారనే అనుమానాలు రోజురోజుకు పెరుగుతున్నాయి. ఇకటు బలూచిస్తాన్ విదేశాంగ శాఖ పెట్టిన ఓ పోస్ట్ మరింత హాట్ టాపిక్ అవుతోంది. Pak army chief Asim Munir, I S I కలిసి ఇమ్రాన్ను చంపేశారని సోషల్ మీడియాలో పోస్టు పెట్టింది.
ఒక లెజెండరీ క్రికెటర్, మాజీ ప్రధాని అసలు ప్రాణాలతో ఉన్నాడో లేదో తెలియకపోవడం, ఆయన మరణం చుట్టూ రకరకాల వదంతులు రావడం పాక్ పరిస్థితికి అద్దం పడుతోంది. ఇదంతా ఎలా ఉన్నా అసలు ఇమ్రాన్ ఎందుకు జైలులో ఉన్నాడు? ఆయనపై ఉన్న ఆరోపణలు ఏంటి? ఎదుర్కొంటున్న కేసులేంటి?
క్రికెటర్గా ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న ఇమ్రాన్ ఖాన్ అదే క్రేజ్లో పాలిటిక్స్లోకి వచ్చాడు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో న్యాయం కోసం ఉద్యమం అని అర్థమొచ్చేలా తెహ్రిక్ ఈ ఇన్సాఫ్ పీటీఐ పేరుతో పార్టీ స్థాపించారు. ఇరవై రెండు సంవత్సరాల రాజకీయ పోరాటం తరువాత రెండు వేల పద్దెనిమిదిలో పాక్కు ప్రధాని అయ్యారు. క్రికెట్ కెరీర్లో టాప్లో ఉన్న పొలిటికల్గా మాత్రం చాలా అవమానాలు, అనుమానాలు ఎదుర్కొన్నాడు ఇమ్రాన్. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో విశ్వాస పరీక్షలో ఓడిపోయి ప్రధాని పదవి నుంచి వైదొలిగిన ఇమ్రాన్ ఖాన్ దాదాపు వంద కేసుల్లో నిందితుడిగా ఉన్నారు. రెండు వేల కోట్ల రూపాయలకు సంబంధించి కేసులో ఆయనకు జైలు శిక్ష పడింది. ప్రస్తుతం అడియాల జైల్లో శిక్ష అనుభవిస్తున్నారు. కేసు విచారణకు సంబంధించి అడియాల నుంచి ఇస్లామాబాద్ తీసుకొచ్చారు. ఆ తరువాత పాక్ రేంజర్స్ ఇమ్రాన్ను కస్టడీలోకి తీసుకున్నారు. అప్పుడే ఇమ్రాన్ ఆరోగ్య పరిస్థితి విషమించిందనే ప్రచారం మొదలైంది. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఆందోళనలకు కారణమవుతోంది. ప్రధానిగా ఉన్న టైంలో భార్య బుష్రా బీబీతో కలిసి రియల్ ఎస్టేట్ డెవలపర్ నుంచి ఏడు వందల కోట్ల భూమిని ఇమ్రాన్ ఖాన్ బహుమతిగా తీసుకున్నాడనే ఆరోపణలు వినిపించాయి. ఈ కేసులో ఆయనకు, ఆయన భార్యకు కోర్టు శిక్ష విధించింది. ఇకటు ప్రధానిగా ఉన్న సమయంలోనే పద్నాలుగు కోట్లకు పైగా విలువైన బహుమతులను ఇమ్రాన్ విక్రయించాడనే ఆరోపణలు ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండులో వాషింగ్టన్లోని పాక్ రాయబారి పంపిన రహస్య కేబుల్ను ప్రధాని పదవిలో ఉన్న ఇమ్రాన్ బహిర్గతం చేశాడనే ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇలా ప్రభుత్వానికి చెందిన ఆస్తులు, భూముల అక్రమ డీల్, పదవిలో ఉన్నప్పుడు న్యాయవిరుద్ధంగా లాభాలు పొందిన కేసులు, అల్ ఖాదిర్ ట్రస్టుకు సంబంధించిన అవినీతి, దేశానికి చెందిన రహస్య పత్రాలు లీక్ చేశారంటూ రకరకాల కేసుల్లో ఇమ్రాన్ ఖాన్ జైలు శిక్ష అనుభవిస్తున్నారు. అయితే ఇవన్నీ కక్షపూరితంగా పెట్టిన కేసులని, ఇమ్రాన్ నిరపరాధిగా తిరిగి వస్తారని పీటీఐ నేతలు అంటున్నారు. ఇక గత నెలన్నర రోజుల నుంచి ఆయన్నెవరూ కలవకుండా డెత్ సెల్లో ఒంటరిగా నిర్బంధించారని తెలుస్తోంది. ఇదంతా ఎలా ఉన్నా ఒక లెజెండరీ క్రికెటర్, దేశ మాజీ ప్రధాని అసలు ప్రాణాలతో ఉన్నాడో లేదో తెలియకపోవడమంటే దారుణాతి దారుణం అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి.